తెలుగు సినిమా చరిత్రలో చిరస్మరణీయమైన పేరు మహానటి సావిత్రి గారు. ఆమె నటన, వ్యక్తిత్వం, అభినయం అన్నీ కలగలిపిన అద్భుత ప్రతిభ. కానీ ఎంత మనోబలమైన వారైనా జీవితంలో కొన్ని మలుపులు మనిషిని పూర్తిగా మార్చేస్తాయి. అదే జరిగింది సావిత్రి జీవితంలో కూడా. సావిత్రి గారి చివరి కోరిక, ఆమె జీవితంలో చివరిలో జరిగిన కొన్ని తెలియని నిజాలు తెలుసుకుందాం. సావిత్రి గారు ఎన్నో తారల మధ్యలో మెరిసే ఓ చందమామ లాంటిది. చిన్న వయసులోనే సినిమాల్లోకి అడుగుపెట్టి అద్భుతమైన నటనతో ఎంతోమంది మనసులను గెలుచుకుంది. మహానటి అనే పేరు ఆమెకు మాత్రమే సరిపోయేంతలా ఆమె ఉన్నత శిఖరాలకు చేరుకున్నారు. అంతటి మహిళా కథ వెనుక ఓ విషాద గాథ దాగుంది. సావిత్రి గారి సినీ జీవితంలో ఎలా ఎదిగింది అనేది అందరికీ తెలిసిందే. కానీ ఆమె ఎలా కూలిపోయిందో, ఎందుకు ఆ మహానటి చుట్టూ మేఘాలు కమ్ముకున్నాయో తెలుసుకుంటే మన హృదయం తడవాల్సిందే. ఆమె భర్త gemini ganesan చేసిన మోసం ఆమె మనసును పూర్తిగా దెబ్బతీసింది. ఎంతగా అంటే మానసికంగా కుదేలు కావడానికే కాదు, మద్యానికి బానిసగా మారింది. మంచి నమ్మకంతో జీవించిన సావిత్రి గారు నిజాన్ని ఎదుర్కోవడంలో తడబడ్డారు. పరమ వీర మహిళగా సినీ రంగంలో నిలిచిన ఆమె వ్యక్తిగత జీవితంలో అనేక పోరాటాలు ఎదుర్కొంది. దర్శకురాలుగా, నిర్మాతగా ప్రయత్నించి భారీ నష్టాలను చవిచూసింది. అంతేకాదు, కొన్ని రాజకీయ కుట్రలు కూడా ఆమెను ఇరుకున పెట్టాయి. సావిత్రి గారి చివరి రోజుల్లో ఓ ప్రత్యేకమైన కోరికను వ్యక్తం చేశారు. ఈ విషయం ఓ సీనియర్ జర్నలిస్టు నందగోపాల్ గారు బయటపెట్టారు. ఆమె చెప్పిన మాటలు ఇవే. మరణంలోనూ జీవితంలోనూ ఒక మహోన్నతమైన తార ఇక్కడ శాశ్వత విశ్రాంతిని పొందుతుంది. ఇక్కడికి ఎవరు వచ్చినా సానుభూతితో కన్నీళ్ళని విడవక్కర్లేదు. ఈ సమాజంలో ఎవరు కూడా నన్ను హీనంగా చూడకుండా మరణం లేని ఈ సమాధిలో నిద్రిస్తున్న మీ సావిత్రికి చిహ్నంగా ఒక పూలమాలని ఉంచండి చాలు. ఇదే నాకు మీరిచ్చే గౌరవం. ఇంత అద్భుతమైన భావం వ్యక్తీకరించిన సావిత్రి గారి మనసు ఎంత సున్నితమైందో మనము అర్థం చేసుకోవచ్చు. ఈ మాటలు నిజంగా ఆమె సమాధిపై రాశారా లేదా అనేది తెలియదు. కానీ ఇది ఆమె కోరిక అని నందగోపాల్ గారు చెప్పినట్లు వార్తలు చెబుతున్నాయి. సావిత్రి గారు మద్యం సేవించడం కారణంగా రెండోసారి కోమాలోకి వెళ్ళారు. వైద్యులు అప్పటికే హెచ్చరించినా ఆలోచన ఒత్తిడితో మళ్ళీ తాగారు. చివరికి కొన్ని రోజుల పాటు కోమాలోనే ఉండి తుది శ్వాస విడిచారు. ఆమె మరణించినప్పుడు పరిశ్రమలోని పెద్ద పెద్ద సెలబ్రిటీలు ఆమెను చూసేందుకు రాకపోవడం ఎంతో విచారకరం. ఒకప్పుడు తెలుగు సినిమా తారగా వెలిగిన సావిత్రి గారు తన జీవితాన్ని ఒక గాథగా మార్చేశారు.